Hi viewers, welcome to V T V political. నేను మీ మధు. KA Paul గురించి అయితే మనందరికీ తెలిసిందే, ఏదో ఒక వార్తతో ఆయన ఎప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటారు. మరి ఈసారి అయితే కొంచెం హాట్ టాపిక్గానే ఆయన వైరల్ అవ్వడం జరిగింది. అదేంటంటే KA Paul పైన లైంగిక వేధింపుల కేసు నమోదైనట్లుగా మనకు తెలుస్తుంది. అసలు ఏం జరిగిందనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడు సంచలన వ్యాఖ్యలతో హాట్ టాపిక్గా నిలిచే ప్రశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul మళ్లీ వివాదాల్లో చిక్కుకున్నారు. ఈసారి ఆయనపై లైంగిక వేధింపుల కేసు అయితే నమోదైంది. ఇదైతే పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరి కేసు ఫిర్యాదుపై పోలీసులు ఇప్పటికే కే నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. తనదైన స్టైల్లో విమర్శలు చేస్తూ ఎప్పుడు వార్తల్లో నిలిచే KA Paul పై ఇలాంటి ఆరోపణలు రావడం రాజకీయ వర్గాల్లో చర్చలకు ఊపందుకుంది. మరి బాధితురాలు ఆరోపణల ప్రకారం పాల్ తనపై అనుచిత ప్రవర్తనకు పాల్పడ్డారని, తాను ఎదుర్కొన్న వేధింపులపై న్యాయం చేయాలని కోరారు. పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకొని సంబంధిత ఆధారాలు సేకరిస్తున్నారు. మరి ఇక రాజకీయంగా చూస్తే కేసు KA Paul ఇమేజ్ కు పెద్ద దెబ్బతీస్తుందని విశ్లేషకులు అంటున్నారు. ఎప్పుడు ఇతర పార్టీల నాయకులను విమర్శిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఆయనపై ఇలాంటి ఆరోపణలు రావడం ప్రజల్లో విమర్శ స్పందన తెచ్చింది. మరి కొందరు ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు మాత్రమేనని చెబుతుంటే, మరికొందరు మాత్రం ఫిర్యాదుదారుకి న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నారు. KA Paul తరపున ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ ఆయనపై నమోదైన ఈ కేసు రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి అయితే హాట్ టాపిక్గా మారింది. మొత్తానికి KA Paul లైంగిక వేధింపుల కేసులో ఇరుక్కోవడం ఆయన భవిష్యత్తు రాజకీయ ప్రయాణంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో మనమైతే వెయిట్ చేసి చూడాలి. సో ఇది ఎంతవరకు వాస్తవం అనేది KA Paul సీన్లోకి వస్తే కానీ మనకు తెలీదు. So keep watching on V T V. వీటీవీని subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.